అంపశయ్య మీద ఉన్న భీష్ముడి దగ్గరికి కర్ణుడు బాధతో నడుచుకుంటూ వస్తాడు. అది చూసిన భీష్ముడు కర్ణుడితో ఇలా వివరిస్తాడు. చూడు కర్ణ, ఎన్నోసార్లు చాలా చోట్ల నిన్ను అవమానించానయ్యా. ఎందుకంటే దుర్యోధనుడు నీ అండ చూసుకొని పాండవుల మీద ద్వేషం పెంచుకున్నాడు. ఆ ద్వేషం ఇలాగే ఉంటే ఏదో ఒక రోజు పెద్ద యుద్ధానికి దారి తీస్తుంది అని నిన్ను ఎప్పుడూ అవమానించేవాణ్ణి. దీనికి నన్ను క్షమించు కర్ణ. అసలు దైవరహస్యం ఏంటి అంటే, నీవు నిజానికి పాండవులలో పెద్దవాడివి, కుంతీదేవి మొదటి కొడుకువి అని నాకు తెలుసు కర్ణ. ఈ విషయం ఎవరు చెప్పారనుకుంటున్నావా? ఆ వ్యాస మహర్షే నాకు ఈ రహస్యాన్ని చెప్పాడు. ఇప్పటికి మించిపోయింది ఏమీ లేదు, నీవు పాండవుల పక్షాన వెళ్ళు అని భీష్ముడు అనడంతో, చూడు తాత భీష్మ, దుర్యోధనుడు ఇంత పెద్ద యుద్ధాన్ని నడిపిస్తున్నది నేను ఉన్నా అనే ధైర్యంతోనే. కానీ తప్పకుండా పాండవులే యుద్ధంలో గెలుస్తారు. ధర్మరాజే యావత్ భూమండలానికి రాజు అవుతాడు. యుద్ధంలో మేమందరం వీరమరణం పొందుతాము అని అంపశయ్య మీద ఉన్న భీష్ముడికి బాధతో కర్ణుడు వివరిస్తాడు. కురుక్షేత్రంలో మీకు నచ్చిన వీరుడెవరో కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.